పీడిత వర్గాలకు రాజ్యాధికార పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో బహుజన్ వీరుడు గోల్కొండ కోటను ఏలిన మహారాజు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న 315 వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తా వద్ద గౌడ సంఘం మరియు ఓబీసీ మోర్చా మేడ్చల్ రూరల్ జిల్లా ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gandhamalla Anand Goud, OBC Morcha state president, Telangana BJP Medchal జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్, ఘట్కేసర్ గౌడ సంఘం అధ్యక్షులు మదనగి సురేష్ గౌడ్, బండారి శ్రీనివాస్ గౌడ్, మాజీ మండల అధ్యక్షులు సారా శ్రీనివాస్ గౌడ్, మాజీ సహకార సంఘం అధ్యక్షులు మాజీ కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, గౌడ సంఘం ఉపాధ్యక్షులు లగ్గోని రమేష్ గౌడ్, జనరల్ సెక్రటరీ అబ్బగోని బాలకృష్ణ గౌడ్, డైరెక్టర్లు B Kishore Kumar Goud, B Gudem Pandu Goud, A Venkatrao Goud, BJP రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు అచ్చిని నరసింహ, గిరిజన మోర్చా రాష్ట్ర నాయకుల బంజారా సభ్యులు బిక్కు నాయక్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మహేందర్ యాదవ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు గొంగళ్ల మహేష్ కుర్మా, గుండ్ల ఆంజనేయులు గౌడ్, పల్లె మధు గౌడ్, ఘట్కేసర్ బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు మైపాల్ రెడ్డి, ఘట్కేసర్ మండల బీజేపీ అధ్యక్షుడు బసవరాజ్ గౌడ్, పోచారం మున్సిపల్ బీజేపీ అధ్యక్షుడు సురేష్ నాయక్, పోచారం మాజీ కౌన్సిలర్ గంగోళ్ల మహేష్ కుర్మా, గొంగళ్ల బాలేష్ కుర్మా, పల్లె భిక్షపతి గౌడ్, విక్రాంత్ రెడ్డి, దేశం మహేష్ గౌడ్ గారు, శివశంకర్ గౌడ్, మంగూర్ రాధికా లక్ష్మాచారి, రాము శ్రీనివాసరావు, గౌడ సంఘం సభ్యులు దేశం అభిమన్యు గౌడ్, పల్లె ఆంజనేయులు గౌడ్, అబ్బగోని నాగరాజు గౌడ్, పల్లె సంజయ్ గౌడ్, గోపాల్ గౌడ్, సారా నంబియార్ గౌడ్, తీగల కిరణ్ గౌడ్, పల్లె శ్రవణ్ గౌడ్, రాహుల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గౌడ సంఘం నాయకులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ లోకల్ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఈ చౌరస్తా మీద చేసినందుకు చాలా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ అన్న గారు, మరి అదేవిధంగా నాయకులందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్దార్ పాపన్న గౌడ్ అంటే ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న రైతుగా అక్కడ ఉండి మరి ఆ భూస్వాములతో కొట్లాడి ఒక ధైర్యవంతులుగా ఎంతో మందికి ధైర్యం ఇచ్చి ఈరోజు ఆయన చరిత్రను చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు. వాళ్ళందరినీ కూడా మనము గుర్తించుకొని ఇలాంటి వర్ధంతి కార్యక్రమం అయినా జయంతి కార్యక్రమం అయినా మనం అందరం కూడా ముందుండి కార్యక్రమాలు చేయాల్సిన సమయం వచ్చింది. రానున్న రోజుల్లో కూడా యువతరానికి ఇలాంటి ధైర్యవంతుల సాహసాలు మనం ప్రతి గ్రామంలో చెప్పి ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేసి మనం ఈ కార్యక్రమాలు చేయాలని నేను కోరుతా ఉన్నా. ఈ గ్రామంలో ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి సర్దార్ పాపన్న ఆశయాలు కూడా అందరం నెరవేర్చి అన్ని గ్రామాలలో కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలని.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మహారాజ్ గారి 315వ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ, ఏదైతే 350 సంవత్సరాల కిందనే ఒక గోల్కొండ రాజుగా కాగలిగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జీవితం బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీలకు ఆదర్శం. వారి ఒక మామూలుకు వాళ్ళు జనగామ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా ఖిలాషాపూర్ గ్రామంలో ఒక సామాన్య గౌడ గీత కళ్ళు గీత కార్మిక కుటుంబంలో పుట్టి ఆ రోజుల్లోనే దొరలు భూస్వాముల అరాచకాన్ని తట్టుకోలేక కళ్ళు వృత్తిని వదిలిపెట్టి, కళ్ళు గీత వృత్తిని వదిలిపెట్టి
మీద నీడ పడుతుంది కొంచెం కొంచెం ముందు ఇంకా వెనకకు అన్న కొంచెం.
సైన్యాన్ని ఒక 12 మంది సైన్యాన్ని తయారు చేసుకొని దొరలు భూస్వాములను మొదట దొరలు భూస్వాములను ఎదిరించి వారి వారి గడిలను కొల్లగొట్టి ఆ తర్వాత తన సైన్యాన్ని పెంచుకొని మెల్లమెల్లగా ఖిలాషాపూర్ అదేవిధంగా చాలా స్థానాల్లో కోటలు నిర్మించి ఆ తర్వాత భువనగిరి, వరంగల్, గోల్కొండ కోటలను స్వాధీనం చేసుకొని ఒక రాజుగా కలిగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఆదర్శం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంటేనే ఒక ఆత్మగౌరవం, బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒక ఆత్మగౌరవం, ఒక ధైర్యం, ఒక తెగింపు, ఒక ఆత్మవిశ్వాసం. ఈరోజు ఆయన స్మరించుకోవడం అంటే ఆయన ఆశయాలను మనం కొనసాగించడమే. మరి ఈ రోజుల్లో ఆధిపత్య కులాలకు, ఆధిపత్య పార్టీలకు బానిసలుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆ రోజు ఏం చేసిండో, ఇప్పుడు వీరు మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి ఆత్మవిమర్శన చేసుకుంటే వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు అనేది కూడా ఒకసారి అర్థమవుతూ ఉన్నది. ఏ రోజైతే తెలంగాణలో బడుగు బలహీన వర్గాలు ముఖ్యమంత్రి, మెజార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి ఇదే గోల్కొండ సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటపై ఏదైతే జెండా ఎగిరేసిండో 300 ఏళ్ళ కింద, అదే గోల్కొండ కోటపై ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి అయి జెండా 15 ఆగస్టు 26 జనవరి 15 ఆగస్టుకు ఏదైతే జాతీయ జెండా ఎగరేసిందో ఆ రోజునే బీసీలకు సర్దార్ సర్వాయి పాపన్నకు సరైన నివాళులు అర్పించినట్టు అవుతుందని తెలియజేస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను.
మీ పేరన్నా?
దేశం మహేష్ గౌడ్, బీసీ ఆజాదీ సంఘ్ ప్రెసిడెంట్.
రైట్.
మన ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక బీసీ బిడ్డ ఆయన కూడా అయిన తర్వాత ఈ దేశము అన్ని విధాలలో ముందుకు వెళ్ళాలంటే ఓన్లీ కొంతమంది పెత్తందారులు, కొంతమంది వ్యాపారస్తులు, కొంతమంది కాంట్రాక్టర్లు పైకొచ్చినప్పుడు ఈ దేశం ఆర్థికంగా ముందుకు పోలేదు, ఆర్థికంగా బలపడలేదు. కింది స్థాయి నుంచి చేతి వృత్తి చేసుకునే ప్రతి వ్యక్తి కూడా ఆర్థికంగా గట్టిగా అయినప్పుడే ఈ దేశము ప్రపంచంలో మూడో స్థానం రావడానికి అవకాశం ఉంటుంది. కానీ కొంతమంది చేతుల్లోనే వ్యాపారాలు, కాంట్రాక్టులు ఉంటే ఈ దేశం ముందుకు పోదని గమనించి ఈరోజు చిన్న చిన్న వృత్తుల వాళ్లకు 1,00,000 రూపాయల నుంచి 2 కోట్లు 3 కోట్లు కూడా ఆర్థికంగా సాయం చేసి ఆ ఆర్థికంతో బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొస్తే దేశము వాళ్ళ కుల వృత్తి కూడా బలపడుతుందనే ఉద్దేశంతో అనేక పథకాలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు ఇలా పెద్ద వ్యాపారస్తుల మీద ఆయన ఆశలు పెట్టుకోలేదు. కింది స్థాయిలో అందరూ ఆర్థికంగా, చదువుల పరంగా అన్ని విధాలుగా వాళ్ళు పైకి వచ్చినప్పుడే ఈ భారతదేశం ప్రపంచ దేశాలలో 1, 2, 3 స్థానంలో ఉంటుందని గమనించి బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావడానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రయత్నము ఇవాళ పాపన్న ఏదైతే ఉద్దేశంతో పెద్దవాళ్ళు మనం తొక్కుతున్నారు, మనం అన్ని విధాలుగా రాజ్యాధికారం రావాలనుకున్న ఆ రాజ్యాధికారం కళ ఇలా నరేంద్ర మోడీ రూపంలో భారతదేశంలో కూడా ఒక బీసీ బిడ్డ రాజ్యం వెళ్తున్నారు. కాబట్టి ఈ వర్ధంతి రోజు పాపన్న ఆశయాలను ముందుకు తీసుకొని మనం అందరం ఐకమత్యంతో రాబోయే స్థానిక ఎన్నికలలో బీసీ బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు అందరం కూడా ప్రజాప్రతినిధులు ఎక్కువ శాతం. కానీ మనకి ఏ కులం కూడా ఏ జాతి కూడా శత్రువు కాదు. ఒకటి ఉన్న పర్సంటేజ్ ప్రకారం మనం కూడా రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశమే తప్పించి ఉన్నత వర్గాలకు ఎవరు పైకి రావద్దు, వాళ్ళని తొక్కేయాలనే ఉద్దేశంతో మాట్లాడేది కూడా కాదు. మన శాతం ఎంతనో, మన జనాభా ఎంతనో మనం అన్ని విధాలుగా కూడా రాజకీయంగా ఆ విధంగా ఎదగాలనే ఉద్దేశంతో పాపన్న ఆశయాలను ముందు తీసుకుపోతందుకు అందరం కృషి చేయాలి. ఈ ఘట్కేసర్ గౌడ సంఘం నాయకులందరికీ మరొక్కసారి అందరికీ ఇక్కడికి పిలిచి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.